Welcome to Jana News. నేను మీ రచిత.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలోని ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర మాలల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్ మాలా సంఘాల నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా బేరా బాలకిషన్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో ముందు చూపుతో దేశంలోని అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్లు కల్పించారని, కానీ కొంతమంది కావాలని మనోవాదులతో జతకట్టి దళితుల ఐక్యతను దెబ్బతీసి స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడున్న ఎస్సీ రిజర్వేషన్లు పదిహేను శాతం నుండి ఇరవై ఐదు శాతంకు పెంచాలని, తెలంగాణలో అత్యంత వెనుకబడిన మాల కులస్తులకు ప్రత్యేకంగా మాలా కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర బడ్జెట్లో వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని కోరారు. అంతేకాని మాలా మాదిగల మధ్య చిచ్చురేపి దళితుల మధ్య ఐక్యతను దెబ్బతీయాలని చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో జాతీయ మాలా మహానాడు అధ్యక్షులు చెన్నయ్య, రాష్ట్ర మాలా సంఘాల నాయకులు చెరుకు రామచందర్, రాజు వస్తాదు, బూర్గుల వెంకటేశ్వర్లు, గోపోజు రమేష్, వందలాది మంది మాలా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రోజు హైదరాబాద్ నగరంలోని మరి ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద మనం ఇలా వర్ధంతి కార్యక్రమానికి అందరం కూడా వచ్చేసినాం. మీ అందరికీ కూడా పేరు పేరున జైభీం తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలిసి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఇలా దేశంలో అట్టడుగు వర్గాలందరూ కూడా ఇలా సుఖంగా జీవించగలుగుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు మరి యాభై తొమ్మిది ఉపకులాలు అభివృద్ధి చెందాలంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వెనుకబడిన మరి మాలలకు వెనుకబడినటువంటి అందరికీ కూడా కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసి బడ్జెట్లో వెయ్యి కోట్లు మాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో కేటాయించాలని, అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాలకు సమంగా అందరికీ కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ అభివృద్ధి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించాలని, అంతేగాని మనలో మనం చీలికలు పేలికలుగా వచ్చేసి ఆ రోజు కృషి చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానానికి ఆయన రాజ్యాంగ స్ఫూర్తి కూడా వ్యతిరేకంగా పనిచేయొద్దని చెప్పి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి మనం అందరం కలిసి ఉంటేనే మనం అందరం కూడా కలిసి ఉంటేనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మనం అందరం కాపాడుకుంటేనే మరి మిగతా వాళ్ళందరూ కూడా మరి మనందరూ కూడా ఆదరిస్తారు, అభిమానిస్తారు. మనలో మనం చీలికలు పేలికలుగా పోతే మరి మనందరికీ ఇబ్బంది జరుగుతుందనే మాట మరొకసారి నేను తెలియజేస్తూ, యాభై తొమ్మిది కులాల ఐక్యతకు వెనుకబడిన తెలంగాణలో మొన్ననే ఆరు లక్షల మంది మాలలతోని మరి ఇలా పెద్ద బహిరంగ సభ వివేక్ గారి నాయకత్వంలో పెట్టాం. కాబట్టి అందరం కూడా బాగుపడదాం, అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. కానీ ఏదైనా విడదీసే కార్యక్రమం చేస్తే తప్పకుండా మరి మాలలు కూడా తిరగబడతారనే మాట మరొకసారి తెలియజేస్తూ జై భీమ్.